భవిష్యత్ జీవితంలో దుఃఖం రాకుండా ఉండాలంటే ఏం చేయాలో దానిపై ఇదొక చిన్న విశ్లేషణ. గౌరవనీయులైన సిద్ధార్థ తన ధర్మ ప్రసంగంలో ఒక చాలా సింపుల్ ప్రశ్న అడిగారు. అదేంటంటే, భవిష్యత్తులో మనం సుఖంగా బాధ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి అని. దానికి సమాధానంగా ఆయన మనకు నాలుగు దారులు చూపించారు. మొదటిది, బహుశా మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, అదే సత్యం. అంటే కేవలం అబద్ధం చెప్పకుండా ఉండటం మాత్రమే కాదు. అసలు విషయమేంటంటే మనం చేసిన తప్పుల్ని మనమే ధైర్యంగా ఒప్పుకోవడం. తెలుసా, ఈ నిజాయితీనే మన ఎదుగుదలకు అసలైన పునాది. సరే, ఈ నిజాయితీ అనే ఫౌండేషన్ మీద మనం కట్టుకోవాల్సిన రెండో విషయం ధర్మం. మరి ఈ ధర్మం అంటే ఏంటి? చాలా సింపుల్, మంచి అలవాట్లు. కనీసం ఒక్క శీలాన్నైనా పాటించడం దగ్గర మొదలుపెట్టి మన శ్వాస మీద ధ్యాస పెట్టడం లాంటివి మనల్ని ఒక సరైన దారిలో పెడతాయి. ఓకే, ఇప్పుడు మన దగ్గర నిజాయితీ ఉంది, మంచి అలవాట్లు ఉన్నాయి. కాని ఈ ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనకు రెండు ఇంజిన్లు కావాలి. అవేంటంటే ధీతి మరియు చాగో. ధీతి అంటే పట్టుదల, అంటే ధర్మ మార్గం నుండి పక్కకు వెళ్లకుండా గట్టిగా ప్రయత్నించడం. ఇక చాగో అంటే దాతృత్వం, మనకున్న దాంట్లోంచి కొంచెమైనా ఇతరులకివ్వడం. అది ఓ జంతువుకు ఆహారం పెట్టడం లాంటి చిన్న సహాయమైనా సరే చాలా ముఖ్యం. సో గుర్తుంచుకోండి, సత్యం, ధర్మం, పట్టుదల, ఇంకా దాతృత్వం. ఈ నాలుగు మనల్ని ఈ జీవితంలోనే కాదు, రాబోయే జీవితాల్లో కూడా దుఃఖం నుండి దూరం చేస్తాయి.